నమస్కారం అండి. కెసిఆర్ సోదరి అకాల మృతి, తీవ్ర దుఃఖంలో మాజీ సీఎం కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇంట తీవ్ర విషాదం నెలకొంది. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఐదవ సోదరి చీటి సకలమ్మ మరణించారు. 82 సంవత్సరాలు ఉన్న సకలమ్మ అర్ధరాత్రి మరణించినట్టు తెలుస్తుంది. గత కొంతకాలంగా వయోభారం వల్ల అనారోగ్యంతో ఆమె బాధపడుతున్నారట. ఇక తాజాగా ఆమె పరిస్థితి విషమించడంతో సికింద్రాబాద్లోని యశోద ఆసుపత్రికి తరలించారు. అయితే శుక్రవారం రాత్రి ఆమె పరిస్థితి సీరియస్ అయినట్లు తెలుస్తుంది. ఇక వయసు పైబడడంతో ఆమె ఆరోగ్యం కూడా పూర్తిగా క్షీణించిందట. ఈ నేపథ్యంలోనే ఆసుపత్రిలో ఆమె తుదిశ్వాస విడిచినట్టు తెలుస్తుంది. అనంతరం ఆమె మృతదేహాన్ని హైదరాబాద్లోని ఓల్డ్ అల్వాలలో కేసీఆర్ సోదరి ఇంటికి తరలించారు. ఇక ఆమె మృతితో